ఈరోజు మన Telugu Health tips మీ లైంగిక సామర్థ్యం పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ చిన్న సలహాని పాటించి మీ లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోండి. మానవ జీవితంలో ప్రతి ఒక్క పురుషుడికి లైంగిక సామర్థ్యం చాలా ముఖ్యం. లైంగిక జీవనంలో సంతృప్తి లేకుంటే జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లైంగిక సామర్థ్యాన్ని పెంచుకునేందుకు పరిశోధకులు చిన్న చిన్న సలహాలు, సూచనలు ఇస్తుంటారు. ఈ tips వల్ల లైంగిక సామర్థ్యం పెరుగుతుందని శాస్త్రవేత్త పరిశోధనలో తేలింది. మితాహారం తినడం వల్ల మూడ్ బాగుంటుందని, టెన్షన్ తగ్గుతుందని, ఫలితంగా సంసార జీవితం చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇందుకోసం ఎనిమిది వందల పద్దెనిమిది రెండు వందల పద్దెనిమిది మంది ఆరోగ్యవంతమైన వ్యక్తుల ఆహారపు అలవాట్లను రెండేళ్ల పాటు లూసియాలోని రీసెర్చ్ సెంటర్లో వాళ్ళు పరిశీలించారు. వాళ్ళని రెండు గ్రూపులుగా విభజించారు. ఒక గ్రూపు వాళ్ళకి భోజనాన్ని క్రమంగా ఇరవై శాతం తగ్గించారు. మరో గ్రూపు వాళ్ళకు మాత్రం మామూలు భోజనాన్ని వడ్డించారట. వాళ్ళ భోజనంలో తక్కువగా తీసుకున్న వాళ్ళ శృంగార సామర్థ్యం ప్లస్ సంసార జీవితాన్ని అంతకు ముందు కంటే ఎక్కువ బాగా ఆహ్వాదించినట్లు వారు తెలిపారు. మిగిలిన వారు మాత్రం నార్మల్ మామూలుగానే ఉన్నారట. భోజనాలు తగ్గించిన వాళ్ళకి బరువు కూడా తగ్గి నిద్ర బాగా పట్టినట్లు వాళ్ళు ఈ పరిశోధనలో తేలా తేలింది. బరువు ఎక్కువగా ఉండడం వల్ల నిద్ర సరిగా పట్టదని, దాన్ని సంసార జీవితంపై కూడా ప్రభావం పడుతుందని శాస్త్రవేత్తలు నిరూపించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అందించే విలువైన health tips మీరు తెలుసుకుంటారు.